Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఒక అప్డేట్ అయితే తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్కు రెండు కీలక పదవులు అయితే రాబోతున్నాయని చెప్తున్నారు. దీనికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు లక్ మారింది. గత పదేళ్లుగా రాజకీయాల్లో ఉన్న ఆయన చెమటోడ్చి పనిచేశారు. రెండుసార్లు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ప్రజలు తనను ఆదరించకపోయినా రాజకీయాల నుంచి వెనక్కి తగ్గలేదు. ఓపికతో ఎదురు చూశారు, ధైర్యంతో పోరాడారు. చివరికి మూడోసారి ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీతో పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పవర్ స్టార్ విజయం సాధించారు. బీజేపీ టీడీపీతో కలిసి కూటమిగా Janasena ను పోటీగా దింపారు పవన్ కళ్యాణ్. ఏపీ వ్యాప్తంగా మొత్తం ఇరవై ఒక్క స్థానాల్లో బరిలోకి దిగారు. అయితే పవన్ గత ఎన్నికల్లో పార్టీకి ఒక్కటంటే ఒకటే సీటు వచ్చింది. కానీ ఈసారి Janasena ఏకంగా ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒకటి గెలుచుకొని గెలుపు దిశగా పరుగులు తీసింది. అయితే ఈసారి పవన్ కళ్యాణ్కు కీలక పదవి దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ను ఏకంగా డిప్యూటీ సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆయనకు హోమ్ మినిస్ట్రీ కూడా ఇచ్చే ఛాన్స్ కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్కు రెండు కీలక పదవులు రావడంతో Janasena నాయకులు, కార్యకర్తలు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇప్పటికే పవర్ స్టార్ అభిమానులతో పిఠాపురానికి భారీగా చేరుకున్నారు. అక్కడ ప్రస్తుతం అంతా కోలాహలం కనిపిస్తుంది. పిఠాపురం అంతా జన సైనికుల హడావిడి వాతావరణం కనిపిస్తుంది. ఇంకా పిఠాపురం నియోజకవర్గ ప్రజలు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. పిఠాపురం రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి చెందుతుంది అని భావిస్తున్నారు. పవన్ డిప్యూటీ సీఎం అయితే పిఠాపురంపై మరింత దృష్టి పెడతారు అని, ఇంకా ఎక్కువ అభివృద్ధి చేస్తారని జనం ఆశిస్తున్నారు.